అందరికీ hi friends, welcome to Bhuvan TV YouTube channel. December 28 నుంచి ప్రారంభమైన ఈ ప్రజాపాలనకు సంబంధించిన దరఖాస్తు ఇక అప్లికేషన్ స్వీకరణ ఈరోజు జనవరి 6వ తేదీన ఇక ముగియనుంది. తుది గడువు ఇవాల్టితో పూర్తి కావడంతో దరఖాస్తు చేసుకొని వారుంటే ప్లీజ్ ఈరోజు వెళ్ళి మీరైతే ఈ అప్లికేషన్ అయితే పెట్టుకోండి. అయితే కోటి దాటిన అప్లికేషన్ల మార్క్ అనేసి మనం ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో చూసుకోవచ్చు, 1 కోటి దాటిన అప్లికేషన్లు అనేసి అధికారుల నుండి మనకు తాజా వార్త తెరవడం జరిగింది. ఇక ఇప్పటికే కోటి పైగా దరఖాస్తులు దాటాయి. శుక్రవారం నాటికి 1,08,00,000 ఇక్కడ ఇంత దాటినాయని చెప్తున్నారు. అదేవిధంగా చేయూతకు సంబంధించి మరో అండ్ అదేవిధంగా మహాలక్ష్మి పథకానికి ఎక్కువగా అప్లికేషన్లు వచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఈరోజు అంటే ఈరోజు 6 తారీఖు కదా, ఇక 10 తారీఖు లోపు చేయూత పెన్షన్లకు సంబంధించి 4,000 వృద్ధులకు అండ్ అదేవిధంగా 6,016 రూపాయలు వికలాంగులకు అండ్ ఒంటరి మహిళలకు 5,000కు పెన్షన్కు సంబంధించి తాజా వార్త ఏంటి అంటే మనకు 10 తారీఖు లోపు ఈ డబ్బులు పంపిణీ చేయాలనేసి అధికారులను ఆదేశించినట్టు తెలుస్తుంది సర్కారు. అండ్ అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రం ఇక్కడ చూపిస్తాను మీకు, అది కూడా 17 లోపు డాటా పూర్తి చేయాలి. సిఎస్ శాంతికుమారి ప్రజాపాలనలో భాగంగా స్వీకరించిన అభయహస్తం దరఖాస్తుల డాటా ఎంట్రీ ఈ నెల 17 వరకు పూర్తి చేయాలని కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసినట్టుంది సర్కారు. అయితే మొత్తానికి మనకు 17 లోపు ఈ డాటా ఎంట్రీ అయిపోతే తర్వాత వెరిఫికేషన్ ఏదైతే ఉందో అది చేశాక డైరెక్ట్గా లబ్ధిదారుల ఖాతాల్లోనే డబ్బులు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే కొత్తగా దరఖాస్తు చేసుకున్న చేయూత పెన్షన్లకు కావచ్చు, పెన్షన్లకు సంబంధించి జనవరి ఫిబ్రవరి నెల రెండు కలిపి అకౌంట్లో వేస్తారా లేదంటే ఒక నెలది వేస్తారా ఫిబ్రవరిది మాత్రమే అన్నట్టు సమాచారం రావాల్సి ఉన్నది. అయితే మొత్తానికి ఈ జనవరి పెన్షన్ పాత అంటే గతంలో తీసుకున్న పెన్షన్దారులకు జనవరి నెల పెన్షన్లు 10 తారీఖులోపే పడతాయి అన్నట్టు సమాచారం ఇవ్వడం జరిగింది. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో ముందుకు వస్తుంటాను. ఇప్పటికే మీకు డబ్బులు పడినట్టయితే పడినాయని తెలియజేయండి. ఇంకా పడని మాత్రము లైక్ రూపంలో తెలియజేయండి, పడని వారు మాత్రము. సో పడిన వాళ్ళైతే కామెంట్స్లో తెలియజేయండి, పడ్డది మాకు ఇంత అమౌంట్ పడింది, ఈ జిల్లాలో పడింది అనేసి చెప్పండి. Thanks for watching. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో ముందుకు వస్తుంటాను. So please do like and subscribe and thanks for watching. Please do share this video into your family WhatsApp groups. Thanks for watching. Jai Hind.